నమస్తే అండి, నేను Jyothi Chinna మాట్లాడుతున్నాను. ఎలా ఉన్నారు అందరూ? దసరా ఎలా జరుపుకుంటున్నారు? నాకు కామెంట్ చేయండి. దసరాలో రెండవ రోజు భాగంగా ఈరోజు అమ్మవారు మనకు గాయత్రీదేవి అవతారంలో దర్శనమివ్వటం అయితే జరుగుతుంది. ఆ వేదమాత గాయత్రీదేవి ఆశీర్వాదాలు మీపై నాపై ఎల్లవేళలా ప్రసరించాలని ఆ తల్లిని మనసారా వేడుకుంటూ మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసి సరదాగా లైక్ చేసేయండి. నాకు కూడా కొంచెం ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. అలాగే ముందే చెప్పేస్తున్నాను, అందరూ లాస్ట్ వరకు చూస్తారో లేదో అని. Thanks for watching the video. ఇక్కడైతే ముగ్గు పెట్టేది నేనేనండి, ఏదో నాకు వచ్చినట్టు పెడుతున్నాను. నచ్చితే కనుక ముగ్గు కూడా ఎలా ఉందో కామెంట్ చేయండి. అయితే కొంచెం లేట్ అయ్యిందండి, ఒక చిన్న కారణం వల్ల కొంచెం మన అమ్మవారి వేడుకలు అంగరంగ వైభవంగా చేసుకోలేని సిచ్యువేషన్ అయితే ఏర్పడింది. దాని గురించి కొంచెం ఈరోజు మార్నింగ్ అయితే లేట్ అయింది. కానీ జరగడం అయితే ఆగదండి, అన్నీ నార్మల్గానే జరుగుతాయి. కాకపోతే కొంచెం ఆర్భాటం అనేది తక్కువగా ఉంటుంది ఎవ్రీ ఇయర్ మీద. ఈ ఇయర్ నేను చాలా ఎక్సైట్మెంట్గా ఉన్నాను, ఎందుకంటే ప్రతి సంవత్సరం కూడా చాలా బాగా జరుగుతుంది అమ్మవారి దసరా వేడుకలు అనేది. మన వ్యూవర్స్ అందరికీ చూపించడం కోసం ఇంకా బాగా చేయిందామని నేనైతే అనుకున్నాను. మనం తలుచుకున్నవన్నీ జరగవు కదండి, భగవంతుడి నిర్ణయం ఎలా ఉంటే అలానే జరుగుతుంది. ఈరోజు గాయత్రీ దేవికి ఇష్టమైన ప్రసాదం రవ్వ కేసరి అండి. హంసవాహనంపై వేదమాత గాయత్రీదేవి ప్రజలందరూ వేదంతో సుభిక్షంగా జీవించగలిగేలా అక్షరాలను పఠిస్తూ మనందరినీ ఆశీర్వదించడానికి సిద్ధంగా ఉన్నట్టే ఉన్నారు కదండి. వేదమాత అమ్మవారికి 5 రూపాలు, 5 ముఖాలతో అమ్మవారు మనకి దర్శనమిస్తారండి. మాకు తోచినట్లుగా మేమైతే ఇలా సింపుల్గా అమ్మవారిని ఎప్పుడు రెడీ చేసుకుంటాము ఉంటాము. అమ్మవారి మొహాలు. సింహవాహనంపై వేదమాత గాయత్రీదేవి చక్కని నగుమోము అలంకారాలతో, జాజి విరజాజులతో, కనకాంబరాలు, అలాగే అందమైన గులాబీలతో అమ్మవారు మనకి దర్శనమిస్తున్నారు కదండి. ఎంత అదృష్టమో మనందరిది. ఈ మానవ జన్మ పొంది అమ్మ సేవ చేసుకుంటున్నామంటే అదంతా అమ్మ దయ అని చెప్పాలి.
తల్లి జగన్మాత, నీకు శతకోటి వందనాలమ్మా. ఈ పాపాత్మపు జీవితంలో మేమేమైనా తప్పులు చేసే ఉంటాం తల్లి ఖచ్చితంగా. అలాంటి మా తప్పులను అన్నిటినీ పెద్ద మనసు చేసుకుని మన్నించి మంచి మార్గంలో నీతిగా, న్యాయంగా, నిజాయితీగా జీవించగలిగేలా జీవితాన్ని మాకు ప్రసాదించాలని మనసారా వేడుకుంటున్నాం తల్లి. అలాగే ప్రపంచమంతా సుభిక్షంగా ఉండాలని కోరుకుంటున్నాం.